Hi, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటి అంటే బ్రోకలీ రెసిపీ అయితే చేస్తున్నా. ఇక్కడ బ్రోకలీ వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్. బట్ మనం దాన్ని చాలా ఇగ్నోర్ చేస్తాం. ఇక్కడైతే బ్రోకలీ తినడం వల్ల అయితే బాడీలో ఉన్న ఫ్యాట్ని తీసేస్తుంది, కంటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే అవి పోతాయి. ఇందులో vitamin K and vitamin C ఉండడం వల్ల కంటికి సంబంధించిన ఏమైనా ఉంటే అవి కూడా పోతాయి. అండ్ బ్రెయిన్ని కూడా షార్ప్గా ఉంచడానికి ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకైతే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. సో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనం ఇలా కర్రీలానే కాకుండా ఐదర్ సలాడ్ లాగా కూడా మనం తినొచ్చు, పచ్చివి కూడా తింటారు చాలామంది. సో అలాగైనా ట్రై చేయొచ్చు. ఇక్కడైతే నేనైతే దాన్ని ఫస్ట్ ఫైన్గా చాప్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. దీన్ని బాయిల్ అయినా చేసుకోవచ్చు. అయితే నేనైతే హాట్ వాటర్ని బాగా బాయిల్ చేసిన హాట్ వాటర్ తీసుకొచ్చి ఇందులో ఫస్ట్ అయితే ఇవన్నీ ఒక బౌల్లో తీసుకొని సాల్ట్ అండ్ పసుపు అయితే వేసుకొని హాట్ వాటర్ని ఇందులో అయితే వేస్తున్నా. హాట్ వాటర్ పోసి ఒక అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా ఉంచితే అవి ఆల్రెడీ అవి కొంచెం తొందరగానే కుక్ అవుతాయి. సో మనం బాయిల్ చేసుకున్న బాయిల్ చేసుకోవచ్చు, ఐదర్ ఇట్లా హాట్ వాటర్తో ఉంచుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నా. నేనైతే ఈజీగా చేస్తున్నా, దాన్ని పెద్దగా అన్ని మసాలాస్ అన్నీ వేసి చేసిన దానికంటే సింపుల్ ప్రాసెస్లో ఆనియన్స్ వేసుకోవాలి, జీలకర్ర అండ్ ఆనియన్స్. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే స్టెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి బ్రోకలీని. అది తీసుకొచ్చి ఇందులో తాలింపులో వేసేసుకోవాలి. అండ్ కాబెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. అండ్ ఇట్లనే లో ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడైతే నేను కారం అయితే యాడ్ చేస్తున్నా. తగినంత కారం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వాటర్ అయితే యాడ్ చేసుకుని, వాటర్ వేయకుండా పర్లేదు ఫ్రై చేసుకోవచ్చు, బట్ నేనైతే కొంచెం వాటర్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి వాటర్ వేస్తున్నా. లైట్గా వాటర్ అయితే వేసుకొని మంచిగా సిమ్లో పెట్టి కుక్ చేస్తే మంచిగా ఫైన్గా కుక్ అయిపోతుంది. చూడండి ఇక్కడ ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఆ వాటర్ అన్నీ పోయేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇలా మంత్లీ ట్వైస్ అన్నది తింటే కొంచెం మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా కాపాడుతాయి. అండ్ డైలీ తినే ఫుడ్స్ కాకుండా వెజిటబుల్స్ అవన్నీ అప్పుడప్పుడు మారుస్తూ ఉంటే బెటర్. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Finally కొత్తిమీరతోనైతే కొత్తిమీర అయితే వేసేస్తున్నా. అండ్ మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. ఫైనల్గా అయితే కూర రెడీ అయిపోయింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే once again like, share and subscribe.